ఏపీ న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ సీనియర్ రాజకీయ నాయకులు మరియు మాజీ మంత్రి అయిన ముద్రగడ పద్మనాభం నివాసం పై జరిపించిన దాడిని చూస్తే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలన ఏ విధంగా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చని తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తమ పార్టీ నాయకుడు, తమ పెద్దాయన అయిన మాజీ మంత్రి ముద్రగడ నివాసంపై కూటమి ప్రభుత్వంలో చేపట్టిన దాడిని నిరసిస్తూ జడ్పీ చైర్మన్ మాజీ మంత్రి నివాసమైన కిర్లంపూడికి చేరుకుని ముద్రగడ పద్మనాభంతో పాటు ఆయన చిన్న కుమారుడు ముద్రగడ గిరిబాబుని పరామర్శించి జడ్పీ చైర్మన్ వేణుగోపాల్ తన సంఘీభావాన్ని తెలియజేశారు. అలాగే పిఠాపురం పట్టణం నుండి ముద్రగడ ముఖ్య అనుచరుడైన తలిశెట్టి వెంకటేశ్వరరావు నాయకత్వంలో కూడా మున్సిపాలిటీ పాలకవర్గమైన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ తో పాటుగా వివిధ వార్డుల కౌన్సిలర్లు ముద్రగడ నివాసానికి చేరుకుని ఆయన నివాసంపై జరిపించిన దాడిని ముక్తకంఠంతో ఖండించారు. ఈ సందర్భంగా Z P chairman Venugopal, Pithapuram municipal chairman Gandepalli Suryavathi Bobby మాట్లాడుతూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సమకాలికుడు ఎవరైనా ఉన్నారు అంటే అది తమ అభిమాన నాయకుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం అని గుర్తు చేశారు. అటువంటి మహోన్నతమైన నాయకుని ఇంటిపై దాడి చేయించడం అంటే ఇక సామాన్య ప్రజల యొక్క రక్షణ పరిస్థితి ఏమిటి అని వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ముద్రగడ పద్మనాభ అభిమానులు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు మన నాయకులు ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటి ఈ దాడి ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసినటువంటి చర్య ఇది. ఇది ఒక పిరికి పందలు చేసినటువంటి చర్యగా మనం పరిగణించాలి. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి నేను తెలియపరుస్తున్నాను మీకు.
వాళ్ళు చూసావా వెనకాల వెనకాల మాటలు.
ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇటువంటివి ఎవరూ కూడా ఎంకరేజ్ చేయకూడదు, ప్రోత్సహించకూడదనేసి నేను మీ పత్రికా ముఖంగా తెలియపరుచుకుంటూ తీవ్ర విచారాన్ని వ్యక్తపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే మాజీ మంత్రివర్యులు కిర్లంపూడి గ్రామంలో ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద జనసేన కార్యకర్త పాశవికంగా దాడి చేసిన తీరు, అర్ధరాత్రి సమయంలో ఊరంతా నిద్రిస్తున్న సమయంలో ట్రాక్టర్తో వచ్చి ఇంటిపై దాడికి ప్రయత్నించడం, ఇదంతా కూడా చాలా దురదృష్టకరం. ఈ సంఘటనని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముద్రగడ పద్మనాభం గారి నలభై ఏడు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు, ఎందరికో మంచి చేశారు. ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, సహాయం పొందిన వాళ్ళు తప్ప శత్రువులు లేని అజాత శత్రువుగా పేరొందిన సిద్ధాంతాల పరంగా కానీ విధానాల పరంగా కానీ ఆయన వ్యతిరేకించవచ్చు, కానీ వ్యక్తిగతంగా ఆయనపై దాడి చేసే స్థాయికి ఈరోజు ఈ రాజకీయాలు, ఈ రాష్ట్ర రాజకీయాలు దిగజారడం చాలా దురదృష్టకరం. కూటమి పరిపాలనకు ఇది ఒక మచ్చు తునకగా చెప్పుకోవచ్చు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో, రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా పరిపాలన సాగిస్తా ఉందో, ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తి ఇంటిపైనే దాడి జరగడం అంటే ఈ రాష్ట్రంలో ఇంకా సామాన్యుడి జీవితానికి రక్షణ ఏది, సామాన్య కార్యకర్తకి భరోసా ఏదని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమకాలీనులు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది ముద్రగడ పద్మనాభం గారే. వీళ్ళిద్దరూ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వీరితో పాటుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా, వీళ్ళ ముగ్గురు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొట్టమొదటిసారి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ప్రవేశం చేసి శాసనసభలో అడుగులు పెట్టిన వ్యక్తులు. వీరిలో ఇప్పటికీ పద్మనాభం గారు రాజకీయంగా తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు దివంగతులైన సంగతి మీకు అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి భద్రతకే ఈరోజు లోపం జరిగిందంటే, పైపొచ్చు ఇటువంటి సంఘటన జరిగిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తరఫున కానీ ఇంతవరకు ఒక ఖండన కూడా రాకపోవడం, ఇటువంటి దుశ్చర్యని ప్రభుత్వం తరఫున ఖండించిన వాళ్ళు లేరు, పార్టీ తరఫున ఖండించిన వాళ్ళు లేరు. దీన్ని బట్టి ఇదే మీ విధానమా? ఇటువంటి దాడులు మీరు కొనసాగించదలుచుకున్నారా? మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? ఈరోజు ఖండించిన విధానం కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి ప్రజలంతా కూడా చాలా సమయంతో ఉండాలి. ఈ టైంలో రాష్ట్ర ప్రభుత్వం జనసేన పార్టీ తరఫున రెచ్చగొట్టే విధానాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆవేశానికి లోను కావద్దు. మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ పరిపాలన అంతం కాబోతుంది. దయచేసి అందరూ కూడా సమయంతో సమయంతో ఉండాలని, పద్మనాభం గారికి సంఘీభావం ప్రకటించాలని కోరుతా ఉన్నాం.